Welcome to our channel. మాది కుప్పనూరు చరండి. గడ్డి చూసారా, ధాన్యం దులిపేసేసి ఇలా చుట్టూరు పెట్టేస్తారు. అప్పుడు ఆ గడ్డిని మధ్యలోనేమో మనం ఒడ్లు అవి ధాన్యం పోతూరు పోత పోసేసుకుని మన బత్తాలు తీసుకోవచ్చు. ఈ గడ్డి ఏం చేస్తారంటే, వస్తారు కదా మనకి మనుషులు వస్తారు కదా, వాళ్ళు ఒక సారీ లాంటివి తీసుకొచ్చుకుని పాతవి దాని మీద గడ్డేసి కట్టల కింద కట్టి అలా వెళ్తున్నారు చూసారా, మోపులు ఎత్తుకుని. అలాగ దూరంగా అక్కడ పాకుంది, అక్కడ గడ్డి వామేస్తున్నారు. వీళ్ళందరూ అలాగా ఒక్కొదానికి ఒకటి అందించుకుంటున్నారు గడ్డి కట్టలు. కొంగలు చూడండి ఎంత వైట్గా ఎంత బాగుందో చూసారా. అది దులుపుతూ ఉంటే దాంట్లోంచి వచ్చే పురుగులు తినడానికి వస్తున్నాయి. పక్కన వరి కోత ఒకటి కోస్తున్నారు, దాంట్లోని మిడతలు లాంటివి ఎగురుతూ ఉంటే అవి తినడానికి వచ్చినాయి అనమాట. ఈ ఆడవాళ్ళేమో గడ్డి వేస్తున్నారు, మగవాళ్ళేమో గడ్డి మోసుకెళ్తున్నారు. ఇలాగ గడ్డి అంతా తీసుకెళ్ళి గడ్డి వామేస్తే ఆ గేదెలకి సంవత్సరం పాటు నిలవ ఉండి పాడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పాలిస్తాయి కదా గేదెలు. ఆవులు, గేదెలు, ఎద్దులు అలా మేపుకుంటారన్నమాట వరిగడ్డి. పచ్చగడ్డి అంటే దొరకదు కదండి, అందుకని వరిగడ్డిని ఇలా మేపుతూ ఉంటారు. కొంగలు చూడండి ఎంత బాగా ఫ్లయింగ్ చేస్తున్నాయో, చాలా బాగున్నాయి. చూడండి ఎంత వైట్గా ఉన్నాయో గ్రీన్ కలర్ మీద. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.